ఇప్పుడు వరకు మీరున్న టూ వీక్స్ వరకు మీకు అర్థమైంది ఇది స్క్రిప్టెడా లేకపోతే మొత్తం రియల్ అయినా?
స్క్రిప్టెడా? మాకు ఒకటే పేపర్ వస్తుందండి, ఏమంటారు బెల్ వస్తుంది బిగ్ బాస్ నుంచి, అది ఏది అది స్టోర్ స్టోరేజ్ రూమ్ ఉంది కదా, లెటర్ వస్తుంది.
ఓకే. ఓకే, స్టోర్ రూమ్ నుంచి పేపర్.
దానిలోంచి ఏమొస్తాయి తెలుసా మాకు? పాటలు పాడకండి, ఏమంటారు ఇంటి గురించే మాట్లాడుకోండి, బయట మాట్లాడుకోవద్దు, ఇదే వస్తుంది మ్యాక్స్.
ఓకే. ఓకే.
బ్యాటరీలు మార్చుకోండి.
ఓకే.
దీని మించి జీరో ఇన్పుట్ మాకు తెలుసా, జీరో అంటే జీరో ఇన్పుట్.
ఓకే.
నేను ఇన్ని రోజులు బిగ్ బాస్ నేను చూస్తుండే కాబట్టి నాకు ఈ క్వశ్చన్ మార్క్ ఉండే, ఏ మధ్యలో స్క్రిప్టెడ్ ఉంటుంది. ఇంకోటి అనుకున్నా, బట్టలు ఉతకడానికి లోపల వాషింగ్ మెషిన్ ఉంటుంది, ఎక్కడనో సీక్రెట్ రూమ్ లో అనుకున్నాం. ఏవి లేవు అసలు. మీకు సింపుల్ చెప్పనా, ట్రిమ్మర్ కూడా అలౌడ్ లేదు మాకు.
ఓకే. ఓకే.
ఆ రేంజ్ మీరు అర్థం చేసుకోండి. So nothing is scripted. పొద్దున్న లేచి ఎండలో కూర్చోవాలనుకుంటాం, రాత్రి అనుకునే ముందు లైట్స్ ఆపితే పడుకుందాం అంతే. దీని మించి ఏం ఆలోచనలు ఉండవు అంతే, ఇంకా nothing else. It's it's an absolutely fair game.
మనకి నాగార్జున గారు సీజన్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడే చెప్పారు, బిగ్ బాస్ అనగానే మనకు గొడవలు స్టార్ట్ అయ్యేది కిచెన్లోనే అని.
Kitchen
మీకు కూడా ఇందులో ఎక్స్పీరియన్స్ కిచెన్ వల్లే అనిపించిందా?
మొత్తం మొత్తం గొడవలు ఎన్ని అయినా కూడా కిచెన్ డిపార్ట్మెంట్ నుంచే అయినాయి. ఇక్కడ గుడ్డు
ప్రాపర్ ఫుడ్ ఉండదంట, నిజమేనా?
ప్రాపర్ ఫుడ్ ఉండదా అంటే ఫస్ట్లీ బెస్ట్ ఫుడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు. మీకు ఒకటి చెప్పాలి, టెనెంట్స్కి మంచి ఫుడ్ వచ్చింది.
Okay. Okay.
వాళ్ళు డైరెక్ట్ క్యారేజ్ వస్తుండే కదా, ప్రొడక్షన్ క్యారేజ్ వస్తుండే, వాళ్ళు ఫుడ్ బాగుండే టెనెంట్స్.
ఓకే.
కానీ కొంచెం ఏమంటారు రైస్ ఓకే ఉండే, కర్రీస్ ఉండే, కానీ డైలీ ఒకే కర్రీ తినే వరకు వాళ్ళు బేజారైపోయినారు.
ఓకే.
మాకేంటంటే ఎవరికి వండడం వచ్చో తెలియదు.
ఓకే.
అందరు వచ్చి కొంతమంది మాకు వంట చేయడం రాదు అది ఇది అంటుండే. సో ఎవరు నమ్మాలో తెలియకపోతుండే. లాస్ట్ తనుజ ఇంకా బన్నీ గారు చేశారు. తనుజ గారు డే వన్ ఇచ్చి పడేశారు ఫుడ్.
ఓకే.
దాంతో ఘోరమైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. తర్వాత ఫుడ్ బాగాలేకుండే, యావరేజ్ ఫుడ్ వండారు. మధ్యలో పులిహోర ఒకటి బాగా చేస్తారు. సెకండ్ వీక్ రాము వచ్చారు వండడానికి, మస్తు వండిండు రాము అయితే, మస్తు అంటే మస్తు వండిండు.
Okay.
మాకు ప్రాబ్లమ్ ఫుడ్ తోటి కాలేదు, టైమింగ్స్ తోటి అయింది. ఎందుకంటే మేము లంచ్ చేసే టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తుండే, డిన్నర్ చేసే టైంలో లంచ్ చేస్తుండే, అండ్ ఇవి మధ్యలో టాస్క్స్ వస్తుండే మాకు. సో ఆ స్కెడ్యూల్ అనేది లేకుండే అసలుకి. దాంతో చాలా తక్కువ తినడం అయిపోయింది మాకు.
Okay.
And bread లేదు మాకు, పాలు ఏమంటారు పెరుగు లేదు. ఫుడ్ ఉంటుంది కానీ అంత ఫ్యాన్సీ ఫుడ్ కాదు, బేసిక్ ఫుడ్డే ఉంటుంది.
Okay.
సో దానికోసం లగ్జరీస్ ఏం లగ్జరియస్ ఫుడ్ అయితే ఏం లేదు, బేసిక్ ఫుడ్ అట్లనే ఉండే. సో గేమే అది. నేను బ్యాచిలర్ లైఫ్ ఉండే కాబట్టి నాకు కొత్త ఏం అనిపించలేదు. So it was fine.
ఈసారి కప్పు కామనర్దా లేకపోతే సెలబ్రిటీదా?
ఇప్పుడు నన్ను అడిగితే అయితే సెలబ్రిటీదే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే బయటకు వచ్చి చూసాను కదా.
సెలబ్రిటీదే అనిపిస్తుంది ఈసారి.
కానీ గేమ్ మార్చాలండి, ఉన్నారు గేమ్ చేంజర్స్ ఉన్నారు లోపల. నేను లాస్ట్ సీజన్ కూడా చూసాను, ఒక వ్యక్తి ఎలిమినేట్ అయిన వ్యక్తి ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నుంచి టాప్ టూకి వెళ్ళారు. సో జనాలు కూడా సెకండ్ ఛాన్స్ ఇచ్చే మెంటాలిటీ జనాలకు ఉంది. అండ్ సెకండ్లీ అట్లాంటి కంటెస్టెంట్లు కూడా ఉన్నారు, యాజ్ ఆఫ్ కామనర్స్ లోనే ఉన్నారు.
ఓకే. ఓకే.
ఓకే.
సో ఈ గేమ్ గ్రో కావాలని నేను కూడా వెయిట్ చేస్తున్నా. కామనర్స్ గెలిస్తే నాకు హ్యాపీ ఉంటుంది కదా కొంచెం, అరే మన వాళ్ళు ఒకరు గెలుస్తుంటే అగ్ని పరీక్ష నుంచి మేము కొట్లాడుతున్నాం కదా.
ఓకే. అవును.
బట్ నేను చూస్తున్నంత వరకు అయితే ఇప్పుడు యాజ్ ఆఫ్ ప్రెసెంట్ సెలబ్రిటీస్ బాగా ఆడుతున్నారు గేమ్ ఉన్న వాళ్ళ దాంట్లో.
ఓకే.
కామనర్స్ ఎవరైనా గేమ్ మార్చుకుంటారని హోప్ చేయడం తప్పితే ఇంకేమీ చేయలేము అసలు.
అసలు పవన్ కళ్యాణ్ కానీ డిమోన్ పవన్ గేమ్ని మన సెలబ్రిటీ అయిన రీతు చౌదరి చెడగొడుతుందా, ఇది ఒక స్ట్రాటజీనా అనిపిస్తుంది చాలా మందికి ఒక డౌట్, ఇది నిజమేనా?
<laughs> సింపుల్ అండి, ఒకళ్ళు చెడగొడుతుంటే మనం ఎందుకు చెడగొట్టించు చెడగొట్టించుకోవాలి గేమ్. ఇప్పుడు బన్నీ గారు నా గేమ్ స్పాయిల్ చేద్దాం అనుకున్నాను టూ త్రీ టైమ్స్, ఆపర్చునిటీ ఇవ్వద్దు అంతే.
అవును.
సో అది మీ స్ట్రెంత్ అండ్ వీక్నెస్ అంతే. గేమ్ ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయనికే ఆడతారండి. సింపుల్. సన్నా గారు ఎంత చెడగొట్టలేదు, ఇల్లు మొత్తం చెడగొట్టాలనుకుంటున్నారు.
అవును. అవును.
తను ఇంకా పెద్ద కదా గేమర్ రీతు గారి కంటే.
అవును.
రీతుగా ఇప్పుడు ఇప్పుడు రీతు గారినే ఇద్దరు ఇద్దరిని ఎందుకు అనాలి, సన్నారు కూడా అనొచ్చు. తను చెడగొట్టాలనుకుంటే ఎవ్వరు పడట్లేదు దానికి, అందరూ స్మార్ట్ గా ఆలోచించి తినేస్తే మనం పడొద్దు అని అనుకుంటున్నారు.
అవును.
వీళ్ళిద్దరూ తనకు ఆలోచించి వీళ్ళిద్దరు కూడా ఆలోచిస్తారు సన్న గారు అన్నప్పుడు, మళ్ళీ రీతు గారు అన్నప్పుడు ఆలోచించాలి కదా.
ఓకే.
సో రీతు గారి కంటే నేను వీళ్ళిద్దరినే అంటాను. ఒకళ్ళు చెడగొడుతున్నారు మన గేమ్ అంటే మనం చెడపి చెడగొట్టనిస్తున్నాం అన్నట్టు.
ఓకే. అసలు దేనికి వచ్చారు, ఏం చేస్తున్నారు, అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళిద్దరు.
<laughs> మాకు నాకు first day first day game అనుకున్నాను మొత్తము. డే ట్వెల్వ్ థర్టీన్ అయితే నేను మళ్ళీ ఇమ్ము అన్న పూల్ పక్కన కూర్చుంటాం ఇద్దరం, మా అడ్డా అది. కూర్చొని ఇట్లా చూస్తుంటే అరే ఏం నడుస్తుందిరా అది ఇది అని అన్న అంటాడు. నేను కూడా అంటా అరే అన్న రా అన్నాడు, ఏం నడుస్తుంది మనీష్ భయ్య అది ఇది అంటే, నేను నాకు కూడా ఏం అర్థమవుతుంది అన్న, ఏందన్నట్టు ఇది అసలుకి అది ఇది అని. వాళ్ళకి ఏమైతే డైవర్ట్ అయిందని చాలా చెప్తున్నా. మన దివ్య ఏదో లీక్ ఇచ్చినట్టుంది, అది పడితే మాత్రం వాళ్ళకి ఆ స్మార్ట్నెస్ ఉంది, బట్ బయట పడతారో లేదో నాకు తెలియదు అసలు.
ఓకే.